తారీఖు భారతదేశ స్వాతంత్ర దిన సందర్భంగా మరి ఈరోజు దేశమంతటా కూడా తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన దేశమంతా కూడా ఈ ఆగస్టు పదిహేను తారీఖు ఒక పండుగ వాతావరణంలో మనమందరం కూడా ఉత్సాహంగా నిర్వహించాలని కోరుకున్నారు. మరి అదేవిధంగా ఈరోజు మంథని ప్రాంతంలో కూడా మరి పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చిన స్కూల్స్ పిల్లలు, యూత్ మరి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా అందరం కూడా మన దేశ భక్తిని చాటిల్లాలి, మన దేశ గౌరవాన్ని, మన దేశ అత్యున్నతాన్ని ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇవాళ ప్రపంచ దేశాలలో భారతదేశం అత్యున్నత దేశం లెక్క ముందుకుపోతుంది. మూడవ ఆర్థికంగా మూడవ గొప్ప దేశం లెక్క ముందుకుపోతుంది. సందర్భంగా మనం అందరం కూడా భారతదేశాన్ని మనం అందరం కూడా భుజస్కంధాల మీద మరి మన వంతు మనం ప్రయత్నం చేసుకుని ముందుకు తీసుకోవాల్సిందిగా మరి అందరినీ కోరుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ నిర్వహించిన సందర్భంగా అందరికీ కూడా మళ్ళీ ఒకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే.